ప్రతి క్షణం తాజా వార్తలతో మీ ముందుకు వస్తుంది మన Neel India news channel.
ఐక్యత, భవన నిర్మాణ కార్మికుల ఐక్యత, భవన నిర్మాణ కార్మికుల ఐక్యత. ఈ నెల ఇరవై ఐదో తేదీన రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో జరిగే ధర్నాను విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం. ఈ నెల ఇరవై ఐదో తేదీన రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో జరిగే భవన నిర్మాణ కార్మికుల ధర్నాను విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం. ఈ నెల ఇరవై ఐదో తేదీన రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో భవన నిర్మాణ కార్మికుల ధర్నాను విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం. వర్ధిల్లాలి భవన నిర్మాణ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి భవన నిర్మాణ కార్మికుల ఐక్యత. ప్రభుత్వ విధానాలు నశించాలి, నశించాలి. లేబర్ వెల్ఫేర్ సంక్షేమ బోర్డు ప్రభుత్వ ఆధీనంలో నడవాలి, నడవాలి. లేబర్ వెల్ఫేర్ సంక్షేమ బోర్డు ప్రభుత్వ ఆధీనంలో నడవాలి, నడవాలి. ప్రభుత్వ ఇన్సూరెన్స్ కంపెనీ కంపెనీలకు అప్పచెప్పొద్దు, అప్పచెప్పొద్దు. ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలకు అప్పచెప్పొద్దు, అప్పచెప్పొద్దు. వర్ధిల్లాలి భవన నిర్మాణ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి భవన నిర్మాణ కార్మికుల ఐక్యత. ఈ నెల ఇరవై ఐదవ తేదీన రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో జరిగే భవన నిర్మాణ కార్మికుల ధర్నాను విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం. ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా బోయిన్పల్లి మండలం కొత్తపేట గ్రామంలో భవన భవన నిర్మాణ కార్మికుల ఆధ్వర్యం లోపట పత్రికా సమావేశం సందర్భంగా రేపు ఇరవై ఐదవ తారీఖు సోమవారం రోజున భవన నిర్మాణ కార్మికుల ఆధ్వర్యం లోపట చలో రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రం కలెక్టర్ కార్యాలయం ధర్నా కార్యక్రమం ఉన్నది. కాబట్టి ఈ జిల్లాలో పనిచేస్తున్నటువంటి భవన నిర్మాణ రంగంలో పనిచేస్తున్నటువంటి అన్ని రంగాల కార్మికులు పెద్ద ఎత్తున మండలాల వారీగా, గ్రామాల వారీగా ఉదయం పదిన్నర వరకు రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్దకు వద్దకు రావాలి పెద్ద ఎత్తున. మరి ధర్నా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మరి లేబర్ కార్డు ఉన్న భవన నిర్మాణ కార్మికులు ఎవరైతే ఉన్నారో ఇప్పటి వరకు ప్రభుత్వ ఆధీనంలో ఉన్నటువంటి లేబర్ వెల్ఫేర్ సంక్షేమ బోర్డు ఏదైతే ఉందో ఈ కుటిల రాజకీయ ప్రభుత్వాలు ప్రైవేట్ కంపెనీలకు, ఇన్సూరెన్స్ కంపెనీలకు అప్పచెప్పడానికి ప్రయత్నాలు జరుగుతున్న సందర్భంలో ఒకవేళ ప్రైవేటు కంపెనీ ఇన్సూరెన్స్లకు అప్పచెప్తే ఈ భవన నిర్మాణ రంగంలో పనిచేస్తున్నటువంటి కార్మికులు తీవ్రంగా సమస్యలు ఎదుర్కొంటారు. కాబట్టి రాజన్న సిరిసిల్ల జిల్లా సిఐటియుగా డిమాండ్ చేయడం జరుగుతుంది. ఇది ఈ లేబర్ వెల్ఫేర్ సంక్షేమ బోర్డు ఏదైతే ఉందో ప్రభుత్వ ఆధీనంలో నడవాలని సిఐటియుగా డిమాండ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే భవన నిర్మాణ రంగంలో పనిచేస్తున్నటువంటి అనేక మంది కార్మికులు నిరక్షరాస్యులు ఉంటారు కాబట్టి ఏదైనా తప్పైనా ఒప్పైనా ఇది ప్రభుత్వ ఆధీనంలో నడితే సరి చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకవేళ ప్రైవేట్ స్కీమ్, ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలకు పోతే మాత్రం భవన నిర్మాణ కార్మికులకు లోపాలున్నా కూడా ఈ ప్రైవేట్ స్కీమ్, ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలు దోపిడీలకు పాల్పడతాయి. కాబట్టి ఎట్టి పరిస్థితిలో ఈ బోర్డు, వెల్ఫేర్ సంక్షేమ బోర్డు ఏదైతే ఉందో ప్రభుత్వ ఆధీనంలో నడవాలని చెప్పి సందర్భంగా జిల్లా సిఐటి పక్షాన ఈ ఈ జిల్లాలో పనిచేస్తున్నటువంటి భవన నిర్మాణ కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొని ఈ ప్రభుత్వం చేస్తున్న నిర్ణయాలు తిప్పికొట్టడానికి పిలుపు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ మధ్యకాలం లోపల కూడా హెల్త్ హెల్త్ చెకప్ పేరిట భవన నిర్మాణ కార్మికుల దగ్గరకు వచ్చి రక్తం తీసుకొని పోయి వాళ్ళని అనేక రకాలుగా ఇబ్బంది పెట్టి దోపిడీ చేస్తుంది. కాబట్టి ఇప్పటికే ఈ లేబర్ వెల్ఫేర్ సంక్షేమ బోర్డులో ఉన్నటువంటి అనేక రెండు వంద వందల కోట్లు, దాదాపు ఒక రెండు వందల ఎనభై కోట్ల రూపాయలు ఇలా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వంలో మాయం చేసి కార్మికులకు ఖర్చు పెట్టవలసిన పైసలను ఆఖరికి కార్మికుల రక్తం కూడా తాగడానికి కూడా ఇలా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెనకడు వెనకడుగు వేయత్తలేమంటే ఇలా ఒక సిగ్గుపడవలసిన అంశం. మరి ఏ సందర్భంలో ట్రేడ్ యూనియన్లుగా మరి కార్మికుల సంక్షేమ ఫలాలు పెంచాలని చెప్పి డిమాండ్ చేస్తున్నా కూడా ఇలా ఈ సిగ్గులేని ప్రభుత్వాలు కార్మికులను దోచుకుంటుందంటే కూడా ఓ కార్మికులారా ఒకసారి మేల్కోండి, ఓ కార్మికులారా ఒకసారి ఆలోచించుకోండి. ఎందుకంటే ఇలా కార్మికుల శ్రమను దోచుకుంటున్నాయి కాబట్టి ఇలా ప్రభుత్వ ఆధీనంలో నడుస్తున్నటువంటి వెల్ వెల్ఫేర్ సంక్షేమ బోర్డును కాపాడుకోవడానికి రేపు ఇరవై ఐదవ తేదీన పెద్ద ఎత్తున ఈ జిల్లాలో పనిచేస్తున్నటువంటి కార్మికులు పెద్ద ఎత్తున రావాలని చెప్పి ఈ సందర్భంగా రాజన్న సిరిసిల్ల జిల్లా సిఐటి పక్షాన ఈరోజు బోయినపల్లి మండలం కొత్తపేటలో పత్రికా సమావేశంగా కలవడం జరిగింది. వర్ధిల్లాలి భవన నిర్మాణ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి భవన నిర్మాణ కార్మికుల ఐక్యత.
చలో ఓకే.
మస్తు వచ్చింది.
మంచి thank you.